మొదటగా మనం మాట్లాడుకుంటోంది తిరుమల శ్రీవారి మహాప్రసాదంలో కల్తీ సంబంధించి. నిజంగా కల్తీ జరిగిందా లేదా? ఇది కోట్లాది భక్తులకు సంబంధించిన అంశం, వారి మనోభావాలకు సంబంధించిన అంశం. ఈ వార్త ఒక్కసారిగా బయటకు రావడగానే ఇన్నాళ్ళు ఏం జరిగిందా అన్న ఒక భయం, బాధ వాళ్ళలో కలుగుతోంది. సో ల్యాబ్ రిపోర్ట్లు ఇప్పటికే కీలకమైన అంశాలు చెప్పాయి. సిబిఐ దర్యాప్తుకు డిమాండ్లు కూడా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రభుత్వానికి ఇచ్చే నివేదికే ఇక్కడ కీలకంగా మారింది. ఆ నివేదిక మీద ప్రభుత్వం తీసుకునే చర్యలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా చూడాల్సిందే. ఇదే ఇవాల్టి మెయిన్ హాట్ టాపిక్ గా మనం మాట్లాడుకోవాలి. సో దీనికి సంబంధించిన బ్రేకింగ్ వార్తలోకి ఒక్కసారి మనం వెళ్ళిపోదాం. కల్తీ నెయ్యి వివాదంలో కీలకంగా మారిన టీటీడీ ఈఓ నివేదిక గురించి మాట్లాడుకుందాం.
సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ ఈవోకి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ సాయంత్రం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతుంది టీటీడీ ఈవో. నివేదిక అందిన అనంతరం చర్యలు తీసుకోనుంది ప్రభుత్వం. ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని నిర్ణయించారు. అలాగే ఆగమ వైదిక ధార్మిక పరిషత్లో భేటీ కాబోతున్నారు చంద్రబాబు. ధార్మిక పరిషత్ పెద్దలు ఏదైతే సూచనలు చేస్తారో, ఇప్పుడు జరిగిన అపవిత్రాన్ని ఎలా పోగొట్టుకోవాలి అనే దానికి సంబంధించి ఒక సమావేశం నిర్వహించబోతున్నారు. ఆ విధంగా ముందుకు వెళ్లబోతోంది ప్రభుత్వం.